హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. మరి నిన్న అజ్జరం అనే ఊరు కోసం తెలుసుకున్నాం కదా, ఆ ఊరు ఎలా వెళ్ళాలి ఏంటని చాలామంది మాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. అయితే దాని డీటెయిల్స్ నేను ఈ వీడియోలో మీకు కంటిన్యూషన్ చెప్తున్నానండి. మేము తాడేపల్లిగూడెం నుంచి బస్ ఎక్కి తణుకు బస్ స్టాండ్లో దిగాము. అక్కడి నుంచి మళ్ళీ పెరవలి అనే ఊరికి షేర్ ఆటోలో వెళ్ళామండి. అక్కడ దిగిన తర్వాత మరో షేర్ ఆటో ఎక్కి అజ్జరం అనే ఊరు వెళ్ళాం. అయితే మనం తణుకు బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్గా కూడా ఆటోస్ మాట్లాడుకోవచ్చు, కాకపోతే చాలా ఎక్కువ కాస్ట్ వేస్తున్నారు. అలా కూడా డైరెక్ట్గా వెళ్ళొచ్చండి. మరైతే ఇది షేర్ ఆటో కాబట్టి షేర్ ఆటోలో వెళ్ళే వాళ్ళు ఇలా వెళ్ళొచ్చు. ఈ బ్రిడ్జ్ దగ్గర దింపుతారండి. అజ్జరం అంటే ఈ బ్రిడ్జ్ పక్కనే ఉంటుంది బోర్డు. అక్కడ దిగిన తర్వాత మనం ఈ బ్రిడ్జ్ మించి కాలినడకన అటు నుంచి ఇటు రావాలి, లేదనుకుంటే బైక్స్ మీద కూడా వచ్చేవాళ్ళు రావచ్చు. మరైతే మా గోదావరి అందాల్లో ఈ బ్రిడ్జ్ కూడా చాలా బాగుంది. ఈ గోదావరి కాలువ కూడా ఎంత అందంగానే ఉందండి. మరి మీకైతే బాగా నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ ఊరికి వెళ్ళడానికి ఈ బ్రిడ్జ్ నుంచి రెండు కిలోమీటర్లు నడిస్తే స్టార్టింగ్లో ఈ టెంపుల్ వస్తుందండి. ఇది అమ్మవారి టెంపుల్ అట. మరైతే మేము వెళ్ళేసరికి చాలా టైం అయిపోవడం వల్ల మాకు ఈ టెంపుల్కి అమ్మవారిని దర్శించుకునే అవకాశం కుదరలేదు. టెంపుల్ క్లోజ్ చేశారు. మేము బయట నుంచే అమ్మవారిని దండం పెట్టుకొని బయలుదేరామండి. చూస్తున్నారు కదా, టెంపుల్ అయితే చాలా బాగుంది చూడటానికి. ఈసారి వచ్చినప్పుడు మనం తప్పకుండా లోపల అమ్మవారిని దర్శించుకుందాం. మరైతే ఈ టెంపుల్ నుంచి కొంచెం ఎదరికెళ్తే రెండు వైపులా కూడా రోడ్డుకి అటు ఇటు కూడా షాప్స్ ఉంటాయండి. చూస్తున్నారు కదా, చక్కగా అన్నీ కూడా బయటికి హ్యాంగింగ్ చేసి ఉంటాయి. చూడటానికి ఇల్లుల్లాగే ఉంటాయి, కానీ లోపలికి వెళ్తే చాలా పెద్ద పెద్ద షాప్స్ అండి ఇవైతే. అసలు అన్ని ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ. మరి మేము ఇలా చూసుకుంటూ కొన్ని షాప్స్ వెళ్ళాం, మాకేమీ సరిగ్గా నచ్చలేదు. ఇదిగో ఈ షాప్లో మాత్రం మాకు చాలా రీజనబుల్గా అనిపించే రేట్లు చాలా బాగున్నాయండి ఐటమ్స్ కూడా. మేమైతే ఇక్కడే అన్నీ కొనుక్కున్నాం. మీకు షాప్ అడ్రస్ కూడా పెడుతున్నాను. ఇదే ఈ రోడ్డు చివరికి లాస్ట్కి వెళ్తే రైట్ సైడ్ ఉంటుందండి ఈ షాపు ఎంట్రన్స్ ఇది ఈ బిల్డింగ్కి. మరైతే ఇలా మనం లోపలికి వెళ్ళేసరికి ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడు ఓనర్ కూర్చుని ఉన్నారు చూడండి, ఆయనే ఓనర్ గారండి. ఇలా లోపలికి వెళ్ళాక చక్కగా వాళ్ళు డిస్ప్లే చేసి కొన్ని ఐటమ్స్ అయితే పెట్టారు. ఇవన్నీ కూడా చక్కగా అందంగా డిస్ప్లే చేసి పెట్టారు. ఇంకా మనకి ఏమైనా పెద్ద పెద్ద ఐటమ్స్, వంట సామాన్లు అలాంటివి ఏమైనా కావాలి అంటే లోపల ఉన్నాయండి, వాళ్ళు తెచ్చిస్తారు. లేదనుకుంటే మనమే డైరెక్ట్గా వెళ్ళి కూడా చూసుకోవచ్చు. మరి ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడా చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా చాలా వరకు రీజనబుల్గా అనిపించిందండి. మరి మీరు కూడా తప్పకుండా ఈ షాప్ను విజిట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి.